SRH the batting lineup అనాలా లేక కాటేరమ్మ కొడుకులు అనాలా, పంచపాండవులాగా కాసుకుని కూర్చున్నారు. ముందుగా అభిషేక్ శర్మ గ్రీజులో ఉన్నంతసేపు స్టేడియాన్ని షేక్ చేస్తాడు. తర్వాత ట్రావిస్ హెడ్, డేంజర్ అనే పదానికి అమ్మ మొగుడు. వీళ్ళిద్దరూ కలిస్తే అపోజిషన్ టీం కూడా గజగజ వనకాల్సిందే. ఇక వన్ డౌన్ లో ఇషాన్ కిషన్ బౌలర్ కి చుక్కలు చూపిస్తాడు. మిడిల్ ఆర్డర్ లో నితీష్ కుమార్ రెడ్డి విశ్వరూపం చూపిస్తాడు. ఇక కాటేరమ్మ పెద్ద కొడుకు క్లాసెన్ అరాచకంతోనే ఒక ఆట ఆడుకుంటాడు. ఈసారి ఐపీఎల్లో ఎస్ఆర్హెచ్ ఊచకోత ఊహించుకోవడానికి భయంకరంగా ఉండబోతుంది. మన ఎస్ఆర్హెచ్ టీంలో ఇద్దరు మెంటల్ నా కొడుకులు ఉంటే వారికి తోడు ఈసారి మూడో కుర్ర మెంటల్ నా కొడుకు తోడయ్యాడు. అతని పేరే ఇషాన్ కిషన్. ప్రస్తుతం జరుగుతున్న ప్రాక్టీస్ మ్యాచ్ల్లో మన బౌలర్ని ఉతికి ఆరేస్తున్నాడు ఇషాన్ కిషన్. పిచ్చ ఆకలి మీద ఉన్నాడు. ఒక్క బౌలర్ని కూడా వదలకుండా అందరికీ చుక్కలు చూపిస్తున్నాడు. ఇప్పుడే ఇలా ఉంటే రేపు జరగబోయే మ్యాచ్ల్లో అసలైన ఊచకోతకు అర్థం చూపించడానికి రెడీగా ఉంది మన SRH team. Abhishek Sharma, Travis Head, Ishan Kishan ఇలా మన టాప్ ఆర్డర్ని ఊహించుకుంటేనే అతి భయంకరంగా ఉంది. గత సీజన్లో ఫైనల్ వరకు వెళ్లి ఒక్క అడుగు దూరంలో ఆగిన మన ఎస్ఆర్హెచ్ ఈసారి మాత్రం ఐపీఎల్ కప్పును ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టే ప్రసక్తే లేదు అన్నట్లుగా మంచి కసి మీద రెడీ అయింది.